ఫ్రూట్స్ చూసారండి ఎంత చక్కగా పండి ఇవన్నీ కూడా. ఇలా పెడలు చెప్పిన మనం కోసేసుకుని చక్కగా గోన్లో కానీ వేసేసుకోవచ్చు, లేదంటే ఏదన్నా బేషన్లో పెట్టి. సో ఇన్ని పెళ్ళైతే మనకు వచ్చినాయండి. అలా సరిపోతే మన స్టాఫ్కి మన పిల్లలకు కూడా ఒక్కొక్క పండు అయితే వస్తుందన్నమాట. లారా సిట్ సిట్, కూర్చో అనగానే కూర్చున్నది మా లారమ్మ. మమ్మీ నువ్వు కూడా కూర్చో, కూర్చో. ఇద్దరిని ఒకసారి నేను ముద్దులాడలేనమ్మా. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ priya, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? చిన్న harvest, అది కూడా ఫ్రూట్స్ అన్నమాట. ఆల్రెడీ నేను మీకు చాలాసార్లు షేర్ చేశాను ఫ్రూట్స్ ఏంటి అనేది. చాలా బాగుంటుందండి, చాలా స్వీట్గా ఉంటుంది. చాలా పళ్ళు అయితే ఉన్నాయి, అవన్నీ కూడా మనం ఇప్పుడు కోసుకుందాం. ఎక్కడున్నానని మీరు అనుకోవచ్చు, మీకు ఒక డౌట్ అయితే వచ్చే ఉంటుంది. నేనైతే ప్రస్తుతం గర్ల్స్ హోమ్లో ఉన్నానండి. ఇక్కడ కూడా gardening అనేది మన ఆడపిల్లలు చేస్తున్నారు కదా, వాళ్ళు కూడా చాలా నేర్చుకున్నారు 2-3 ఇయర్స్ నుంచి. వాళ్ళు ఓన్గా ఇప్పుడు చేసుకుంటున్నారు అనమాట. నేను సాప్లింగ్స్ వేసి పెడితే చక్కగా వాళ్ళు కుండీలో షిఫ్ట్ చేసుకోవడం, చక్కనైన harvest అయితే తీస్తూ ఉంటారు. సో ప్రస్తుతం నేనైతే గర్ల్స్ హోమ్లో ఉన్నాను అనమాట. ఇది గర్ల్స్ హోమ్లోని బయట ఉన్న ఏరియా ఇదంతా కూడా. మొన్న రెనోవేషన్ చేసిన తర్వాత మీకు ముచ్చట్లు ఛానల్లో పెట్టాను కదండి. సో ఇలా కలర్ఫుల్గా అయితే తయారు చేసుకున్నాను అనమాట. నాకు నచ్చిన విధంగా చక్కగా డిజైన్ అయితే చేసుకున్నాం. ఇదంతా బాల్కనీ స్పేస్ అన్నమాట. చాలా ఎక్కువే ఉంది స్పేస్ అయితే. అయితే మనకి వీలైతే ఇక్కడ ఒక 2-3 రూమ్స్ అనేది వేసుకోవచ్చు. కాకపోతే సఫిషియెంట్గా మనకి ఉండడానికి ఇప్పుడు ఉంది కాబట్టి మనం ఇదైతే gardening కి వాడేసుకుంటున్నాం అనమాట. ఇవి కూడా నేను మొన్న చూపించాను కదండి, హ్యాంగింగ్ పాట్స్ ఎలా చేసుకున్నానో, చిన్న చిన్న టర్టిల్ వైన్, ట్యాంగిల్ హట్ ఇవన్నీ పెట్టాను కదా. సో ఇవైతే చక్కగా ఇలా ఎదిగినాయి అనమాట, భలే ఉంది కదా. సో కొన్ని అయితే నేను ఆ గార్డెన్లో పెట్టాను, కొన్ని ఇక్కడికి షిఫ్ట్ చేశాను అనమాట. సో చాలా బాగుంది కదండి ప్లేస్ అయితే. చక్కగా మనం వంటలు చేసుకోవచ్చు, harvest చేసుకోవచ్చు, చక్కగా ఆడుకోవచ్చు. పిల్లలతో లూడో అది ఆడుతాం అనమాట ఈవినింగ్ పూట. చక్కగా వేదం కూడా చేసుకుంటా ఉంటారు పిల్లలైతే. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా ఫ్రూట్స్ కోద్దామండి. ఆ ఫ్రూట్స్ ఏంటనేది మీకు చూపిస్తాను. అయితే ప్రస్తుతానికి వంకాయ మొక్కలు అయితే విచ్చలవిడిగా చక్కగా ఉన్నాయన్నమాట. ప్రతి కుండీలో ఇక్కడ వంకాయలు పెట్టాను. పిల్లలకి వంకాయలు అంటే చాలా ఇష్టం అండి. అన్ని రకాలుగా చేసి పెడతా ఉంటారు అనమాట, చాలా ఇష్టంగా తింటారు. అందుకే అన్ని రకాల వంకాయలు అనేది నేను ఇక్కడ పెట్టాను. ఓన్లీ ఇక్కడ వంకాయలు, తోటకూర ఉంటుంది అంతే. సో ఇక్కడ మనకి arati pallu గెల అనేది అయిపోయిందండి, చాలా పెద్దది అయిందనమాట. కాకపోతే ఈ 4-5 పళ్ళు అనేవి పిల్లలు కోసుకొని రోజు తినేస్తున్నారు. సో ఒక వీడియో చేద్దామని చెప్పి నేను ఇలా వచ్చాను అనమాట. అయితే ఫ్రూట్స్ చూసారండి ఎంత చక్కగా పండి ఇవన్నీ కూడా.
ఇలా పెడలు చెప్పిన మనం కోసేసుకుని చక్కగా గోన్లో కానీ వేసేసుకోవచ్చు, లేదంటే ఏదన్నా ఒక బేషన్లో పెట్టి చక్కగా ఒక బేషన్లో పెట్టి పెడితే పండిపోతాయి అన్నమాట. ఓకేనా? సో ఇలా మిగతా కూడా కోసేద్దాం. చాకు బాగాలేనట్టుంది. ఇది ఇంకో పెడ అనమాట. ఇంకా చాలానే పెడలు ఉన్నాయి, అవన్నీ కూడా కోద్దాం. సో ఇన్ని పెళ్ళలు అయితే మనకు వచ్చినాయండి. అలా సరిపోతే మన స్టాఫ్కి మన పిల్లలకు కూడా ఒక్కొక్క పండు అయితే వస్తుందన్నమాట. అయితే ఈ చెట్టుకైతే ఇంక ఇది లేదు కాబట్టి ఇంక ఈ చెట్టు ఇక్కడి నుంచి తీసేసుకోవచ్చు. అయితే ఇది వేస్ట్ చేయకుండా ఆకులు అనేవి మనం ఆవులకు ఉన్నాయి కదా, ఆవులకు పెట్టుకోవచ్చు. ఆ కాండం మొత్తం అంతా కూడా మనం కంపోస్ట్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఫర్టిలైజర్ కింద వాడుకోవచ్చు, కంపోస్ట్ కింద వాడుకోవచ్చు, అన్ని విధాలుగా మనం వాడుకోవచ్చు. అయితే అక్కడ పెడతాను ఇవి తీసుకెళ్ళి. ఇంకా అవి కూడా ఉన్నాయి, తెచ్చేద్దాం. సో ఇన్ని పళ్ళు అయితే వచ్చినాయండి మనకి. ఇంకా కొన్ని వంకాయలు ఏవేవో ఉన్నాయి, అయితే తర్వాత harvest చేస్తాను. ప్రస్తుతానికైతే harvest చేయడానికి వచ్చాను అనమాట. అలాగే మొక్కలు కూడా ఎలా ఉన్నాయని చూసుకోవడానికి వచ్చాను. ఇంకా మేడ మీద కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను ఒకసారి, అది కూడా చూసేయండి ఏంటేంటి ఉన్నాయనేది. ఓకేనా? సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ మొక్కలన్నీ కూడా ఇలా సర్ది పెట్టామన్నమాట. ఇవన్నీ కూడా మేడ మీద ఉన్న మొక్కలండి. నీట్ గా మా భాగ్య, దీపిక అందరూ కూడా మంచిగా సర్ది పెట్టారనమాట. సో ఇక్కడ కూడా మనం harvest చేసుకోవచ్చు. కాకపోతే నార్లు అనేవి ఎక్కువ పెట్టాము, అవి కొంచెం పెద్దవైన తర్వాత మార్చేసుకోవాలి. సో ఇదండి విషయం. మేడ మీద గార్డెన్ కూడా ఇలా ఉందన్నమాట. చూసారు కదా, పిల్లలకి ప్రతిదీ అలవాటు చేయాలన్నాను కదా, పిల్లలు ఓన్ గా చేసుకుంటున్న గార్డెన్ ఇదండి. చాలా అంటే చాలా బాగుంటది. మంచి మంచి harvest అయితే తీయచ్చు అనమాట. త్వరలో వస్తాయి ఇవన్నీ కూడా మనకి. లెప్సా లోరా కూడా గోల్ పెట్టేస్తున్నారండి. అయితే మనకి పెడలు అయితే ఇన్ని వచ్చినాయి, 1 2, ఇది చిన్న పెడ అనమాట, ఇదొకటి, ఓకే, ఇదొకటి. బాగా వచ్చాయి కదా. గ్రీన్ అరటిపళ్ళు అండి. ఏంటి లిప్సా బాగా వచ్చినాయి కదండి. 1 2 3. నా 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 నా, ఓకే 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 ఓకే, అరటిపళ్ళు అరటిపళ్ళు, ఓకే ఓకే, అరటిపళ్ళు అరటిపళ్ళు పోతాయి నాన్న. ఏ నేను అనవసరంగా తీసాను. దా ఓకే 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 ఓకే, నిన్ను ముద్దులాడాలా? సరే సరే సరే, నిన్ను ముద్దులాడాలా? ఓకే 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 ఓకే. ఓచి తల్లే. ఇది మా లిప్సా అండి. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు కదా, బేబీ షవర్ అవి ఇవన్నీ చేసుకుంది. ఈ బండది, ఈ బండ. ఓ తల్లి ఏంటమ్మా ఏమన్నది? లోరా ఏమన్నా చెప్పు. లోరా ఏమన్నది? లోరా ఏమన్నది? లోరమ్మా ఏమన్నావు? లిప్సాని ఏమన్నావు నువ్వు? ఇలాదా? ఓకే లోరమిందా? ఓయ్ నాన్న, నిన్నే ముద్దులాడతా, నిన్నే ముద్దులాడతా. ఓకే ఓకే, బాలేదు నాన్న, లోరమ్మ బాలేదు. అయితే పెళ్ళ అయితే మనకి ఇన్ని వచ్చినాయండి. వాటి హడావిడి చూసారా అసలు? ఆ పరిగెట్టండి, మీకు నచ్చినట్టు తిరగండి బాబు. అయితే పెడలు అయితే చాలా ఎక్కువ వచ్చినాయండి. ఇవన్నీ కూడా జిగురు అంటుకుంటుంది అనమాట. ఇవి కానీ శారీకి తగిలితే అనవసరంగా మచ్చ పడిపోతుంది. వీటి హడావిడి చూసారు కదా ఎలా ఉన్నదో. ఇక్కడ గర్ల్స్ హోమ్లు రెండు ఉంటాయండి, లిప్సా లోరా అన్నమాట. మన బాయ్స్ హోమ్లోని రెండు ఉంటాయి, అవి లక్కీ, లడ్డు. లడ్డు అనేది అందరికీ పరిచయమేనండి. మా లడ్డుగాడు బాగా వీడియోలోకి వస్తాడనమాట. మా లక్కీ చాలా రిజర్వ్డ్గా ఉంటుంది అనమాట, చాలా ప్లెజెంట్గా ఉంటుంది ఎప్పుడు చూసినా. లడ్డుగాడు మటుకు హడావిడిగా ఉంటాడు, ఇగో వీళ్ళలాగా. అరే కర్రీ కర్రుడు కర్రుడేడి కర్రుడే కర్రుడు కర్రుడు ఏడనగా నువ్వు వచ్చావా? ఓచి తల్లి, చిన్ని లోరమిది, చిన్ని బాబు ఏడి. లేగమ్మా లేగు, కూర్చో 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 కూర్చో, సిరా లోరా సిట్ సిట్. కూర్చో అనగానే కూర్చున్నది మా లోరమ్మ. మమ్మీ నువ్వు కూడా కూర్చో, కూర్చో. ఇద్దరిని ఒకసారి నేను ముద్దులాడలేనమ్మా. ఇక ఇప్పుడు మళ్ళీ నేను శారీ చేంజ్ చేసుకోవాలిరా, పిల్లల దగ్గరికి వెళ్ళాలి కదా, పిల్లల దగ్గర ఒకటి వెళ్ళాలి. పిల్లలు అయితే పడుకున్నారండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు కూడా. ఇప్పుడు అనవసరంగా నేను బట్టలు మార్చుకుని వెళ్ళాలి. లేగా. సో harvest ఇదనమాట, నన్ను తోసిపడేస్తున్నారు వీళ్ళు. సో ఇవైతే నేను తీసుకెళ్తానండి, వీళ్ళు లోపల అయితే పెడతాను. నాన్న నువ్వు నడు నడు నడు, నీకు బనానా ఇస్తాను నడు, నడు, బనానా ఇస్తాను, బనానా ఇస్తాను. గుడ్ గర్ల్ కదా నువ్వు, గుడ్ గర్లేనా? నడు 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 నడు, లోపలికి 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 వెళ్దాం దా, లోపలికి వెళ్దాం దా, లోపలికి వెళ్దాం లిప్సా, లోపలికి వెళ్దాం దా, నడండి నడండి, go get inside, get inside, go go. తను బయటకు వస్తే వెళ్ళిపోయినాయి లోపలికి, పని చేయనివ్వరండి అస్సలు. సో ఇవైతే అన్నీ ఇందులో సర్దుతాను, అక్కడ పట్టుకెళ్ళిపోదాం. పట్టుకెళ్ళి బియ్యం పట్టుకెళ్ళి గోన్లో కానీ బేషన్లో కానీ వేసి క్లాత్ పెట్టేసి సరిపోద్ది.
సో ఇవి పెట్టేసి వస్తానండి, మిగతా తర్వాత వచ్చి తీసుకెళ్తాను, అన్నీ క్యారీ చేయలేను. సో harvest చూసారు, చక్కగా ఎంజాయ్ చేశారు, మా లిప్సాల కూడా ఎంజాయ్ చేశారు కదండి. కింద గార్డెన్ అయితే ఇలా ఉంది, పై గార్డెన్ అయితే అలా ఉంది. మీకు షేర్ చేశాను కదా, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. త్వరలో మీకు harvest వీడియోలు కూడా వస్తాయి అన్నమాట. ఇక్కడ ఏదైనా మంచిగా ప్లాన్ చేసుకోవాలి, ఎందుకంటే మంచిగా కలర్స్ వేసుకున్నాం, ముగ్గులు వేసుకున్నాం, చాలా నీట్గా ఉంది కదండి. సో వీడియో అనేది ఇదేనండి. మళ్ళీ వచ్చే వీడియోస్ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి. మరి ఉంటాను. సమస్త లోక సుఖిన భవంతు.